Hi, this is #U. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఉన్న పొజిషన్లో ప్రతి ఒక్కళ్ళు ధర్మం ఏంటో అధర్మం ఏంటో, సెక్యులరిజంకి సనాతన ధర్మానికి రెండిటికి తేడా తెలియకుండా ప్రతి ఒక్కళ్ళు దూషణలు పరదూషణతో గడిపేస్తున్నారు కాలం. అసెంబ్లీకి ఎందుకు రావు జగన్మోహన్ రెడ్డి అంటే దానికి సమాధానాలు ఉండవు. కానీ ప్రతి ఒక్కళ్ళు I'm secularist, I'm Sanatana Dharma follower అంటే అటు మీనింగ్ ఏంటో తెలియకుండా ప్రతి ఒక్కళ్ళని ట్రోల్ చేస్తున్నారు సో కాల్డ్ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్. వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో జరిగింది ధర్మమా? నా దృష్టిలో అది మాత్రం ఖచ్చితంగా అధర్మం. It's a piece of destruction, it's a piece of nonsense ఆ గవర్నమెంట్ పీరియడ్లో జరిగింది. మనం ఒకటి ఆలోచిస్తే కనుక ప్రతి ఒక్కరికి ఒక బిలీఫ్ సిస్టమ్ ఉంటుంది. ఆ బిలీఫ్ సిస్టమ్ని నమ్ముకుని చాలామంది ఎదగడానికి ప్రయత్నిస్తారు. అండ్ అదొక నమ్మకం. ఒక రాయిని పూజిస్తే ఆ రాయి మనకి శక్తినిస్తుందని నమ్మి ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ మతంగానో వాళ్ళ కులంగానో లేకపోతే వాళ్ళకున్న సో కాల్డ్ ఇన్ఫ్లుయెన్షియల్ ఫ్యాక్టర్స్ వల్లనో దేవుడి కింద ఆరాధించడం మొదలు పెడతారు. దాంట్లో ఈ రోజున్న ఆంధ్రప్రదేశ్ పరిస్థితికి ఖచ్చితంగా ఇద్దరు గాడ్స్ అయితే మాత్రం ఇవాల్వ్ అయ్యారు. It's none other than Nara Chandrababu Naidu గారు అండ్ pawan kalyan గారు. ఈ రోజు నేను ఇంటర్నెట్లో చెక్ చేస్తే ప్రతి ఒక్క విషయం ట్రోలింగ్ కంటెంట్ కింద కనిపిస్తుంది, which is suppose to be very genuine. మామూలుగా లేని వాళ్ళ ఇంటికి భరోసా యాత్రల కోసమో లేకపోతే ఓదార్పు యాత్రల కోసమో మరి కన్నీరు తొడడానికి వెళ్ళినప్పుడు ఎన్నో వీడియోలో మనం చూసుంటాము, అన్నం మెతుకు నోట్లోకి వెళ్తున్నట్టే ఉంటుంది కానీ పళ్ళల్లోకి తిరిగి వస్తానే ఉంటుంది. అంటే ఏంటి, డిస్క్రిమినేషనా? తినకూడదా? డైటరీ ప్లాన్స్లో చాలామంది ఇంప్లికేషన్స్ ఉండి మేము ఓన్లీ హోమ్ ఫుడ్ తింటాం, కానీ యాత్రలో వాళ్ళ ఇల్లుకి పిలిస్తే ఓన్లీ సరదాగా టేస్ట్ చేసినట్టు ప్రెస్ కోసం ఫొటోస్ కోసం చూపిస్తాం, కానీ రియల్లీ హక్కును చేర్చుకోరా జనాల్ని. అలాంటి సోకాల్ నేతల్ని యాక్సెప్ట్ చేసి రాష్ట్రాన్ని ఎక్కడో ఉండాల్సిన ఆంధ్రప్రదేశ్ తీసుకొచ్చి మళ్ళీ మొదటి స్థానంలోకి తీసుకొచ్చి అడుగుని తీసుకొచ్చి ఇక్కడి నుంచి నిర్మాణం స్టార్ట్ చేయడం నిలబెట్టిన ఘనకార్యులు పోయిన గవర్నమెంట్లో ఎంతోమంది. If you look at very clearly Jaganmohan Reddy videos మనం చూస్తే కనుక ముద్ద నోట్లోకి వెళ్తుందా? ఎక్కడన్నా ముద్ద నోట్లో అన్నం మెతుకు నోట్లోకి వెళ్ళినట్టు ఉంటుందా? గుడిసెల్లోకి వెళ్ళినప్పుడు కనిపిస్తే. కానీ అదే చంద్రబాబు నాయుడు గారు ఆర్ pawan kalyan గారు వాళ్ళు వెళ్ళి స్కూల్స్లో కూర్చున్నా, పేదవారి ఇంటికి వెళ్ళినా, ఎక్కడ కనిపించినా ప్రాపర్గా భోంచేస్తారే. ఇది కాదా having an ethical value towards the people of Andhra Pradesh? ఇది కాదా కావాల్సిన గవర్నమెంట్? ఇది కాదా మనదన్న ప్రభుత్వం? జనాలకి హామీలు ఇచ్చి వాళ్ళని మోసపరిచి వాళ్ళకున్న అవకాశాలను తొక్కేసి నీ జీవితం ఇంతకంటే ఎదగకూడదు అని చెప్పి వాలంటీర్ వ్యవస్థను స్థాపించి 5,000 రూపాయలకి వెరవేసి వాళ్ళని మన ఇళ్లలోకి పంపించి మన వివరాలు గ్యాదర్ చేసి మననే తొక్కి పారేసి మన భూముల్ని సోకాల్ అన్న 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 పథకాల కింద పేరుకొని ఆ పథకాల్లో మన స్థలాలు ఇచ్చినప్పుడు ఎమ్మెల్యే జేబులు తడిపి మనకున్న బేసిక్ హక్కు మన ల్యాండ్ పైన దాన్ని కూడా లాగేసుకుని మన పట్టాదారు బుక్ పైస్ మీద తనదే ఫోటో వేసుకుని దేవుడు అనుకుని విర్రవీగిన ప్రభుత్వం వైఎస్ఆర్సీపీది.
కానీ ఇప్పుడున్న ప్రభుత్వం యూనిఫామ్స్లో కూడా వాళ్ళది ఎక్కడా స్టాండర్డ్, వాళ్ళ ట్రైబ్ కనిపించకూడదని తీసేసి నార్మల్ స్కూల్ చిల్డ్రన్ ఎలా ఉండాలో అలాగే ఉండాలి తప్ప ఏ గవర్నమెంట్ ఇన్ఫ్లుయెన్స్ స్కూల్ లాగా ఉండకూడదు. పార్టీ నడుపుతున్న స్కూల్ కాదు ఇది, ఇది ఆంధ్రప్రదేశ్ నడుపుతున్న స్కూల్ కాన్సెప్ట్లో చిన్న చిన్న స్టూడెంట్స్ నుంచి మార్పులు తీసుకొచ్చే పథకాలు, ఇది చాలా హర్షణీయం. జనాలు ఆదరిస్తారు ఇలాంటి గవర్నమెంట్ని. మనం ఒక రకంగా చూసుకుంటే when you come all these figures, ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా ఒక్కళ్ళకైనా సంస్కారవంతంగా మాట్లాడడం వస్తుందా? కానీ వీళ్ళు ప్రతి ఒక్కళ్ళు ధర్మం, sanathana dharmam గురించి క్వశ్చన్ చేస్తారు. sanathana dharmam ఏంటి మీ దృష్టిలో? ఏంటి? ఇంట్లో భార్యల గురించి, పుట్టిన ఆడపిల్లల గురించి ఎలా వాళ్ళకి హాని కనిపెడతాము? నువ్వు ఒకరోజు ఇంట్లో లేకపోతే మేము వచ్చి ఏం చేస్తాము? నువ్వు బయటకు ధైర్యంగా ఎలా వెళ్తావు మేము చూస్తాము అంటాం. sanathana dharmam వీళ్ళు నేర్పించింది ఇదా? ఏ మతమైనా నేర్పించింది మనకి? ఇలాంటి అడ్డు పెట్టుకుని నడిపిన ప్రభుత్వంలో ఒక్కడైనా ధైర్యంగా ఉండగలిగాడా? లేదు కదా. మనం మాట్లాడుకుంటే చాలామంది మతస్థులు మన చుట్టుపక్కల ఉంటారు, వాళ్ళకి మనకి ఏ విభేదాలు ఉండవు. కానీ సొంత మతంలో ఉన్న వాళ్ళే మన ఎప్పుడూ లాగుతూ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ వల్లభనేని వంశీ బ్రహ్మానంద చెరువు కూల్చివేతల్లో, లేకపోతే మిగతా చెరువుల ఆక్రమణలో అమ్మవారి గుడులు కూడా ధ్వంసం చేస్తారు. ఇదా ఆదరణ? ఒకడి నమ్మకం పైన ఉన్న విలువ ఎమ్మెల్యే కది. ఇలాంటి వాళ్ళని ఓట్లేసి గెలిపించడం జనాలు ఆంధ్రప్రదేశ్లో ఒకప్పుడు ఉండి బాధలు పడి పడి let us be secular అంటే ఆహా మనకు నచ్చదు. pawan kalyan గారు మొన్న ఆయన స్పీచ్లో ప్రసంగిస్తూ he has exhibited a view of secularism. ఒక్కసారి ఆయన బయట విందాం మనం.
అలా అలా మాట వచ్చి నేనేమడిగానంటే, మీరు ఒక హిందువు తప్పు చేస్తే ఖండించండి, ఒక ముస్లిం పట్ల ద్రోహం చేస్తే ఖండించండి, శిక్షించండి. అలాగే ఒక ముస్లిం ఒక హిందువుల్ని ద్వేషించినా దాడి చేసినా శిక్షించండి, ఇద్దరికి శిక్ష ఒకటే. అలా కాకుండా వీళ్ళనంటే ఓట్లు పోతాయి, వీళ్ళంటే ఓట్లు పోవని ఓట్లు రాజకీయం చేస్తేనే కదా ఈ రోజున ఇంత హైందవం హైందవం భగవా భగవాన్ ఎందుకు ఉందంటే దీనివల్లే. Because of pseudo secularism.
Isn't this a very fantastic example what he said? హిందువులకైనా ముస్లింలకైనా క్రైస్తవులకైనా ఒకే రూల్ అప్లై అవుతుంది అండ్ ఒకే రకంగా అన్ని మతాలకి జాతుల వారికి రెస్పెక్ట్ ఇవ్వాలని చెప్తున్న డిప్యూటీ సీఎం ఉండగా, అదంతా కాకుండా ప్రతి విద్యార్థి పార్టీ కలర్ వేసుకోకుండా న్యూట్రల్గా వెళ్ళి ప్రతి ఒక్కడు కడుపు నిండా భోంచేయాలంటే 5 రూపాయలకే భోజన సదుపాయం, ఇదంతా కాకుండా ప్రతి ఒక్కడికి ఉద్యోగ అవకాశం, వర్క్ ఫ్రమ్ హోమ్ కల్టివేట్ చేస్తానని చెప్పిన సీఎం ఉండగా ఆంధ్రప్రదేశ్లో మనకి sanathana dharmam ఎస్టాబ్లిష్ అవ్వక ఇంకెలాంటి ధర్మం ఎస్టాబ్లిష్ అవుతుంది? What is sanathana dharmam? Sanatana dharmam is eternal. అసలు ఏమనుకుంటారంటే ప్రతి ఒక్కళ్ళు sanathana dharmam అనేది ఓన్లీ హిందూ ధర్మానికి అప్లై అవుతుంది, మిగతా వాటికి అప్లై అవుతుంది. sanathana dharmam ప్రతి ఒక్కరికి అప్లై అవుతుంది. సనాతన మీన్స్ చాలా పురాతన కాలం నుంచి అయింది. అది అప్పుడు ఇప్పుడు ఎప్పుడు ఒకటే, ధర్మం అనేది ఒకటే.
ధర్మం ఎప్పుడు ఒకటే. అందుకనే అమరావతే రాజధాని అని చెప్పి ప్రామిస్ చేసి వెళ్ళిన చంద్రబాబు గారు 10 ఏళ్ల క్రితం అమరావతి ఎలా ఉందో ఈ రోజుకి ఆయన జీల్ టు మేక్ అమరావతి అలాగే ఉంది. అదే సనాతన ధర్మం. ట్రూత్ మొన్న ఒకటే, ఈ రోజు ఒకటే, రేపు ఒకటే. ఇది కాదా వే ఆఫ్ లివింగ్? హిందూయిజం అనేది ఒక వే ఆఫ్ లివింగ్, ముస్లిమిజం అనేది ఒక way of living, Christianity is a way of living. ప్రతి వే ఆఫ్ లివింగ్లో సనాతన ధర్మం ఎగ్జిస్ట్ అవుతుంది. సనాతన ధర్మాన్ని జనాలకి ఎక్స్ప్లెయిన్ చేద్దాము, secular way of life style encourage చేద్దామని చెప్పిన pawan kalyan పట్ల చాలా ట్రోల్స్ మాత్రం చేయడానికి విచ్చలవిడిగా వైసీపీ వాళ్ళు ముందుకు వస్తున్నారు. ఎస్, ఖచ్చితంగా ఒక మాటలు 2-3 డొలుతాయి స్పీచ్లో, అది ఒక్కరికే పరిమితం కాదు. ఖచ్చితంగా మనిషికి I mean error is very common, దానికి పెద్ద వింతేం లేదు. కానీ డొల్లిన ప్రతి మాటని ట్రోల్ చేసుకుంటా ఇదే మన సంస్కారాన్ని ప్రూవ్ చేసుకుని యూత్ని ఇంకా ఎంకరేజ్ చేసి ఓపెన్ చేయండి ట్విట్టర్లో పేజెస్, ఓపెన్ చేయండి ఫేస్బుక్లో పేజెస్, సోషల్ మీడియాలో ఎంత ట్రోల్ చేస్తే అంత గొప్ప అని అపోజిషన్ పార్టీ ఇంకా మిమ్మల్ని ప్రేరేపిస్తున్నా యూత్ దానికి ఎగబడి వెళ్తే మాత్రం you're spoiling your bright future. పోయిన ప్రభుత్వం లాగా చదువుకోవడానికి పుస్తకాలు లేవు, స్కూల్కి వెళ్తే మనకి సూడో ఇంగ్లీష్ నేర్పించి సూడో తెలుగు నేర్పించి ఫర్ the moment ఉండే ఎగ్జామ్లో ఫెయిల్ అయ్యే సిచ్యువేషన్స్ లేవు. ఈ రోజు ఉన్న education system which is been held responsible by Lokesh is going very good. ఇలాంటి ప్రభుత్వంలో ఎడ్యుకేషన్ సిస్టమ్ జనాలకి ఎంకరేజ్ చేస్తా, మిడ్ ఏజ్ గ్రూప్కి ఎక్కడైతే జాబ్ ఫెసిలిటీస్ క్రియేట్ చేస్తా అండ్ సంపదలు ఎలా సృష్టించాలో ప్రజలకి నేర్పిస్తూ ప్రెస్ మీట్లు పెట్టి ఆంధ్రప్రదేశ్ ఎలా బాగుపడబోతుంది, బాగుపడడానికి కావాల్సిన స్టెప్స్ ఏంటని ప్రతి ఒక్కళ్ళకి ఎన్లైటన్ చేస్తున్న చంద్రబాబు నాయుడు లాంటి సీఎం ఉండి, అండ్ సనాతన ధర్మం అనేది నీది కాదు నాది కాదు మనందరిది ఒకటే, we are secularist and ఏ జాతి మత తేడాలు లేకుండా గవర్నమెంట్ రన్ అవ్వాలని చెప్పి పోయిన గవర్నమెంట్కి విభిన్నంగా పనిచేస్తున్నప్పుడు ఇది కాదా సువర్ణ అవకాశం? ప్రతి ఒక్కళ్ళు మీ మీ జీవితాన్ని ఈ రోజు నుంచి కొత్త బాటగా మొదలు పెట్టుకోండి. అండ్ ఫర్ హెవెన్ సేక్ ప్రతి ఒక్కళ్ళు ఒక యూత్ అనేవాళ్ళు ఈ బూతు రాజ్యాంగం నుంచి బయటకు వచ్చి బూతులు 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 మాట్లాడిన రాజ్యాంగం నుంచి బయటకు వచ్చి ప్రెసెంట్ ఉన్న గవర్నమెంట్ ఇచ్చిన ఫెసిలిటీస్ని యూజ్ చేసుకుని పైకి వెళ్ళాలి తప్ప ఇదే ట్రోల్ చేసుకుని ఇదే ట్రెండ్ చేసుకుంటా గడిపితే ఎవరు పైకి తీసుకురాలేరు. It is a request to the youth of Andhra Pradesh that this dharma, what is going on in the state of Andhra Pradesh, is one of the finest method to make every individual grow up in their life. It's time for you to reap the fruits. Thank you.